నెక్స్ట్ శారీ కల్నేత షేడ్, గోల్డెన్ ఎల్లో. దీనికి వచ్చేసి గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది, డిఫరెంట్గా పెసర గ్రీన్ కాంబినేషన్తో. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది, మొత్తం జరీ వీవింగ్ ఓవరాల్ శారీ. సో ఈ విధంగా ఉంటుంది sari, golden yellow. Next sari అండి కల్నేత షేడ్. సో మీకు ఏ ఏ షేడ్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే షేడ్, కల్నేత షేడ్. సో దీన్ని వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది పళ్ళు. ఓవరాల్ శారీ ఓవరాల్ శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుందండి. మంచి షైనింగ్ వస్తుంది శారీలో. మీకు ఎలాగైతే షైనింగ్ కనిపిస్తుందో వీడియోలో సేమ్ శారీలో అదే షైనింగ్ వస్తుంది. సో చాలా బాగుంది కలర్. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా మనకి కల్నేత షేడ్, పింక్ మిక్స్డ్ ఆరెంజ్. కల్నేత షేడ్, కంప్లీట్ ఆరెంజ్ కాదు, కంప్లీట్ పింక్ కాదు, కల్నేత షేడ్. మీకు అర్థమవుతుంది అటు ఇటు తిప్పుతుంటే. సో పింక్ మిక్స్డ్ ఆరెంజ్, చాలా బాగుంది శారీ ఇది కూడా. సో బ్లౌజ్ పార్ట్, పళ్ళు. సో ఓవరాల్ శారీ పింక్ కాంబినేషన్తో వచ్చింది. సో ఈ విధంగా ఉంది శారీ. నెక్స్ట్ కాంబినేషన్ అండి, green with green combination, self combination. So overall sari.
శారీ మొత్తం మనకి ఈ విధంగా ఉంటుంది. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోవాలని నచ్చితే మాత్రం, ఎందుకంటే ప్రతిదీ సింగిల్ పీస్. మీకు చాలాసార్లు చెప్తున్నాను, ఇవి ప్రతిదీ సింగిల్ పీస్. క్వాంటిటీలో రీస్టాక్ చేయడం కష్టం. క్వాంటిటీ అంటే థౌజండ్ ఆఫ్ డిజైన్స్ రీస్టాక్ చేస్తాం, కానీ సేమ్ పీస్ చేయడం కష్టం. సో ఏ పీస్ నచ్చితే ఆ పీసే ఆర్డర్ చేసేసుకోండి ఫాస్ట్గా. నెక్స్ట్ అండి, అన్ని కలర్స్ అన్ని దగ్గర దగ్గరకే ఉన్నాయి. గోల్డెన్ షేడ్ ఇది కూడా. సో నెక్స్ట్ కల్నేత షేడ్ అండి, మంచి పట్టు శారీ కలర్ అన్నమాట. బ్లౌజ్, పళ్ళు, శారీ మంచి షేడ్ వస్తుంది శారీలో. శారీ కంఫర్ట్గా ఉంటాయండి శారీస్, మనం వేర్ చేసుకున్న మంచి కంఫర్టబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ శారీ అండి, గోల్డెన్ ఎల్లో. ఇది కూడా బార్డర్ చేంజ్. సో ఇందాక డిజైన్లో వేరే బార్డర్ వచ్చింది కదా, సో క్వాలిటీ సేమ్, బార్డర్ అనేది మనకి చేంజ్ వస్తుంది. బ్లౌజ్, పళ్ళు, ఎక్కువ సెల్ఫ్ కాంబినేషన్ ఇచ్చారు ఇది. సో దీని మీద మ్యాంగో డిజైన్ వచ్చింది.
సో ఈ విధంగా ఉంటుంది sari. Next colour violet colour, famous colour. ఒక్క శారీ వచ్చిందండి ఇన్ని కలర్స్లో ఒక్క శారీ. అందరూ వైలెట్ మాత్రం అడుగుతారు. గ్రీన్, వైలెట్, వైలెట్కి గ్రీన్ ఇచ్చారు. బ్లౌజ్, పళ్ళు. బ్లౌజ్ పెద్దగా ఇచ్చారు కాబట్టి మంచి ఏ డిజైన్ అయినా చేసుకోవచ్చు. వైలెట్. నెక్స్ట్ డిజైన్ అండి, ఫుల్ ఫేమస్ పైతానీ డిజైన్. మనకి బార్డర్ వచ్చేసి పైతానీ బార్డర్ వచ్చేసింది. సో ఇది వచ్చేసి కలర్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా పెద్దగా ఇస్తున్నారు ఈ శారీస్కి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు. ఓవరాల్ శారీ బ్లూ కలర్ శారీ మొత్తం ఈ విధంగా ఉంటుంది. మనకి రాయల్ బ్లూ. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెజెంటా పింక్ అండి. మెజెంటా పింక్ వస్తుంది, గ్రీన్ కాంబినేషన్తో వచ్చింది. ఓవరాల్ శారీ పైతానీ బార్డర్ అనేది ఫుల్ ఫేమస్ అండి ఇప్పుడు. మనకి మంచి Paithani item. Pink and green combination, మనకి pink and green combination. Pink చాలా మందికి బాగుంటుందండి కట్టుకుంటే. Pink and green. Next colour mehndi green.
Red combination. Overall sari same design run అవుతుంది. సో ఈ విధంగా ఉంది, Green and red combination. Next sari peacock blue, peacock blue with red combination. ఈ కలర్ బయట చాలా బాగుంటుందండి. ఈ కలర్ నా ఫోన్లో మాత్రమే బాగా పడదు. ఎక్కువ పట్టు శారీస్లో ఖచ్చితంగా ఈ కలర్ ఇస్తారు, peacock blue. Next sari black అండి. బ్లాక్ పట్టు శారీ చాలా సూపర్గా ఉంటుంది. బ్లౌజ్ సో ఇది black, pure black sari. Next sari అండి. ఇది అటు పింక్ కాదు అటు రెడ్ కాదు, డార్క్ పింక్ షేడ్ వచ్చింది, టమాటో పింక్ షేడ్ లాగా. పింక్ ఏం మెజెంటా పింక్, కొంచెం డార్క్ ఉంది, మీకు కనిపిస్తున్న కలరే గ్రీన్. పింక్లో డార్క్ వచ్చింది అనమాట, మెజెంటా పింక్ లాగా.
పైతనీ బోర్డర్స్ ఇలా కిడ్స్కి కానీ ఫ్రాక్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి లేదా లెహెంగాలకైతే చాలా బాగుంటుంది. అండ్ కచ్చింగ్ ఇలాంటివి రాలే కాబట్టి ఓవరాల్ డిజైన్ వచ్చేసింది, శారీ నిండా ఓవరాల్ డిజైన్ వచ్చింది. సో ఇదే బ్లౌజ్కి మనం మంచిగా బ్లౌజ్కి యూస్ చేసేసుకోవచ్చు, హ్యాండ్స్కి యూస్ చేసుకోవచ్చు. అండ్ లెహెంగాకి అయితే చాలా గేరాతో పెట్టుకోవచ్చు. మామూలుగా కచ్చింగ్లో కొంచెం ప్లెయిన్ అలా ఇస్తారు కదా, ఇందులో అలాగా రాలేదు కాబట్టి మొత్తం లెహెంగాకి యూస్ చేసుకోవచ్చు. పైతానీ బార్డర్ ఉంది. ఇది వచ్చేసి డార్క్ రెడ్. సో ఈ విధంగా మనం బ్లౌజ్ తీసుకొని ఒక్క దుపట్టా తీసేసుకుంటే సరిపోతుంది. మంచి పట్టు లెహెంగాస్ రెడీ అయిపోతాయి పిల్లలకు కూడా. కన్వర్ట్ చేసుకోవాలి అంటే మళ్ళీ నేను ఇవన్నీ శారీసే అండి, మామూలు లెహెంగా కన్వర్షన్ కూడా యూజ్ అవుద్ది అని చెప్తున్నాను అంతే, కావాలి అనుకుంటే. సో రెడ్ కలర్ చాలా బాగుంది కదా, బాగుంది శారీ. నెక్స్ట్ కలర్ అండి పీకాక్ బ్లూ. పీకాక్ బ్లూకి రెడ్ కాంబినేషన్. ఈ కలర్ ఇందాక చూపించాను అనుకుంటా కొంచెం. పీకాక్ బ్లూ, ఇందాక పీకాక్ గ్రీన్ చూపించాను అనుకున్నాను. ఇందులో షేడ్ చేంజ్. అన్ని కలర్స్ బాగున్నాయండి, బయట అయితే అన్ని కలర్స్ బాగున్నాయి. ఈ కలర్ ఏమో బయట చాలా బాగుంటుంది, అన్ని పట్టు శారీస్లో వస్తుంది. మిర్రర్లో చూసుకుంటున్నాను, ఏం లేదు, బాగుంది.